ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. హరి ఓం. తెలుగు రాశి ఫలాలను వీక్షించేటువంటి ప్రేక్షకులకు నమస్కారము. ఇప్పుడు Arudra nakshatram గురించి, Ardra nakshatram గురించి తెలియజేస్తున్నాను. Ardra nakshatram గురించి, ఆర్ద్రా నక్షత్రంలో 4 పాదాలు ఉంటాయి. 4 పాదాలకి కూడా ఒక్కొక్క పాదానికి ఒక్కొక్క వీడియో చేయడం జరిగింది. ఈ ఆర్ద్రా నక్షత్రంలోని 4 పాదాలు కూడా మిథున రాశిలోకి వస్తాయి. ఒక్కొక్క పాదానికి ఒక్కొక్క వీడియో చేయడం జరిగింది. ఇప్పుడు Arudra nakshatram గురించి తెలియజేస్తున్నాను. ఆర్ద్రా నక్షత్రము రాహు మహర్దశలోది. ఈ రాహు మహర్దశ 18 సంవత్సరములు ఉంటుంది. ఈ నక్షత్రానికి దశాధినాథుడు, ఆర్ద్రా నక్షత్రానికి అధిపతి రాహు దశాధినాథుడు. నక్షత్ర దశ సంవత్సరములు 18. ఈ నక్షత్రానికి అధిదేవత శివుడు, పరమశివుడు అధిదేవత. ఇది నక్షత్ర నాడి ఆదినాడి, శునకయోని నక్షత్రము. ఇది నక్షత్ర గణము మనుష్య గణము. నక్షత్ర జాతి స్త్రీ జాతి. నక్షత్ర రీత్యా గోచార రాశి మిథున రాశి. Arudra nakshatram మిథున రాశిలోకి వస్తుంది. నక్షత్రము వృక్షము వేప వృక్షము. నక్షత్ర రాశ్యాధిపతికి మిత్రగ్రహాలు రవి శుక్రులు. నక్షత్ర రాశ్యాధిపతి శత్రుగ్రహము చంద్రుడు. నక్షత్ర దానము రజిత దానము. నక్షత్రానికి వశ్యరాశి కన్యారాశి. నక్షత్ర పక్షి క్రౌంచ పక్షి. ఈ నక్షత్ర స్వరూపము ఎరుపు రంగును కలిగి ఒక గొప్ప నక్షత్రము కలదిగా కనిపిస్తుంది. నక్షత్ర ముఖము తిర్యంగ ముఖముగా ఉంటుంది. నక్షత్రం యొక్క భూత తత్వము, ఈ నక్షత్రము జలతత్వాన్ని కలిగి ఉంటుంది. నక్షత్ర ఆయవర్గము ఖరాయ వర్గము. నక్షత్ర రీత్యా అదృష్ట దిశ వాయువ్య దిశ. నక్షత్ర రీత్యా అదృష్టవారము శుక్రవారము. నక్షత్ర రీత్యా అదృష్ట రత్నము గోమేధికము. ఈ నక్షత్ర రీత్యా అదృష్ట రంగు దుస్తులు తేనె రంగు, నిప్పు రంగు.
అదృష్ట సంఖ్యలు లక్కీ నెంబర్ 4, 13, 22. ఇవి అదృష్ట సంఖ్యలు. నక్షత్రరీత్యా శత్రు ఆయవర్గము ధూమాయము. ఈ నక్షత్రానికి వేధా నక్షత్రము, శ్రవణ నక్షత్రము. వేధ వృక్షము, వేధా చెట్టు జిల్లేడు చెట్టు. శత్రు వృక్షాలు నీరుమద్ది, జిల్లేడు. అదృష్ట తేదీలు 2, 11, 20, 29, 4, 13, 22, 31, 5, 14, 23, 6, 15, 24. ఇవి అదృష్ట తేదీలు. అదృష్ట వారములు ఆది, మంగళ, బుధ, శుక్రవారములు. ఈ వారములు ఇందాక చెప్పినటువంటి పైన చెప్పిన తేదీలతోటి కలిసి వస్తే విశేషమైన శుభ ఫలితాలు ఉంటాయి. అదృష్టము కలిసి వచ్చేటువంటి సంవత్సరాలు 4, 13, 22, 31, 40, 49, 58, 67. ఈ సంవత్సరంలో కలిసి వస్తుంటుంది బాగా అదృష్ట సంవత్సరాలు. నక్షత్ర స్వభావము అపసవ్య స్వభావాన్ని కలిగి ఉంటుంది. ఇది ఊర్ధ్వముఖ నక్షత్రము. ఈ నక్షత్ర రాశ్యాధిపతి బుధుడు. అదృష్ట వృక్షము చండ్ర చెట్టు. అదృష్ట రత్నము గోమేధికము. ఇది ఊదా రంగు అధికంగా కలిగినటువంటి విలువైనటువంటి రత్నము. సహజ గోమేధికం గోమూత్రం రంగులో ఉంటుంది. గోమూత్రం రంగులో ప్రకాశిస్తుంది. ఈ యొక్క రత్నాన్ని ధరించడం శ్రేష్టమైనటువంటిది ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి. ఇష్టదేవతలు సంబంధించినటువంటి స్తోత్రాలు ఈ నక్షత్రం వారు చేస్తున్నట్లయితే శుభప్రదమైన ఫలితాలు కలుగుతాయి. రుద్రుడు, ఈశ్వర సంబంధమైనటువంటి పూజలు, సహస్రనామాలు, ఈశ్వర సంబంధమైనటువంటి స్తోత్రాలు, ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి పూజలు, మహన్యాస పూర్వక ఏకాదశ రుద్ర శాంతివారాభిషేకములు. ఈ నక్షత్రము ఈశ్వరుడు జన్మించినటువంటి నక్షత్రం. కార్తీక సోమవారం నాడు మహన్యాసపూర్వక రుద్రాభిషేకములు, శివరాత్రి రోజున జాగరణ చేస్తుండటము, ఉపవాస దీక్షలు, ఆంజనేయ స్వామి వారికి ఆకుపూజ, వడమాల సేవ, సింధూర సంబంధమైనటువంటి పూజలు, భూత సంబంధమైనటువంటి బాధలు నివారణకు ఆంజనేయ స్వామి దండక పఠనము, హనుమాన్ చాలీసా పారాయణ ఇలాంటివి బాగా మంచి శుభ ఫలితాలను ఇస్తుంటాయి. అదృష్టవారము శుక్రవారము. ఇష్టమైనటువంటి రుచులు వగరగా ఉండేటువంటి పదార్థాలు వెన్న, డ్రై ఫ్రూట్స్, క్యాబేజీ, వెనిల్లా వంటి వాటిని బాగా ఇష్టపడుతుంటారు. చిరుతిండ్ల మీద శ్రద్ధ అధికంగా ఉంటుంది. చిరుతిండ్లు తగ్గించి తినడం మంచిది ఆరోగ్యపరంగా. పాల సంబంధమైనటువంటి పదార్థాలు, పాలతో చేసిన పదార్థాలు వీటి వల్ల మంచిగా ఆరోగ్యంగా ఉంటుంది. సకాలంలో భోజనం చేయడం ఇలాంటివి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుతుంటాయి. ఇది నక్షత్ర రీత్యా అగ్నితత్వాన్ని కలిగి ఉంటుంది. పసుపు రంగు దుస్తులు, సాంప్రదాయబద్ధంగా కొంచెం బిగుతుగా ఉండే వస్త్రాలు వీరికి మేలు చేస్తుంటాయి. పసి నిమ్మ రంగు, లేత పసిడి రంగు, కొద్దిగా పసుపు రంగు మిళితమైనటువంటి దుస్తులు, దంతపు రంగు దుస్తులు శ్రేష్టమైనటువంటివి. వీరు కొంత ఆడంబర స్వభావాన్ని కలిగి ఉంటారు. ఆడంబరాలకు వ్యయం కూడా అధికంగా అవుతుంటుంది. తమోగుణ తత్వాన్ని కలిగి ఉంటారు. మానసికమైనటువంటి ఆనందాన్ని పొందుతుండటం, వీరు మానసికమైన ఆనందాన్ని పొందటం అసలైన ఆనందంగా సంతోషిస్తారు. మానుష్య గణము వీరికి భగవద్భక్తి అధికంగా ఉంటుంది. సాంకేతికపరమైన రంగాల్లో రాణింపు బాగా ఉంటుంది. శుచి శుభ్రత వీరు బాగా ఇష్టపడతారు. వీరి నైజము. భూస్వాములు, రియల్ ఎస్టేట్ సంబంధమైనటువంటి వ్యాపారాలు వీరిని శ్రీమంతులుగా, ధనవంతులుగా చేస్తాయి. వీరి రాశి మిథున రాశి, చరరాశి. రాశి రీత్యా వీరు గొప్ప రాత పనితనాన్ని కలిగి ఉంటారు. చక్కగా రాస్తారు. ధన సంపాదన పరులు. మనోధైర్యం వీరికి అధికంగా ఉంటుంది. ఖాళీగా ఒక్క నిమిషమైనా కూడా వీరు కూర్చోలేరు. స్వప్రయత్నం మీద ఎక్కువ నమ్మకం కలిగి ఉంటారు. ఈ నక్షత్రంలో జన్మించిన వారికి బాలారిష్ట సంబంధమైనటువంటి బాధలు కలుగవు. వీరికి కొంత మనశ్శాంతికి తక్కువగా ఉంటుంది. మనశ్శాంతి తక్కువగా ఉంటుంది. ఆకస్మికంగా వచ్చిపోయేటువంటి బాధలు, నొప్పులు, వీటి నివారణ గురించి మినుములు దానం చేస్తుండటం, మినుములు రాళ్ళు లేకుండా నానబెట్టి గోమాతకు పెడుతుండటం, చక్కగా గణపతికి గరికెతోటి పూజ చేస్తుండటం, ఇవన్నీ కూడా శుభ ఫలితాలను ఇస్తాయి. ఇది రాహుగ్రహ సంబంధమైనటువంటి నక్షత్రం కాబట్టి ఈ రాహుగ్రహానికి సంబంధించి ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రము జపం చేసుకోవటం వల్ల కూడా శుభం జరుగుతుంది. ఓం భ్రాం భ్రీం భ్రౌం రాహవే నమః. ఈ మంత్రాన్ని జపం చేయడం వల్ల కూడా శుభ ఫలితాలు వస్తుంటాయి. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భసంభూతం తం రాహుం ప్రణమామ్యహం. ఈ శ్లోకాన్ని జపం చేసుకుంటుండటం. ఇది రాహుగ్రహము. రాహువత్ శని శనివత్ రాహువు. రాహువు శనిగ్రహంతో సమానమైనటువంటి వాడు. శనిగ్రహము రాహువు కూడా ఒకే రకమైనటువంటి ఫలితాలను ఇస్తుంటారు. హిరణ్యకశిపుని కుమార్తె అయినటువంటి సింహికకు విప్రచిత్తి అనేటువంటి వాని వల్ల కలిగిన వాడు ఈ రాహువు. ఇతడు అమృత సేవనం వల్ల అమరుడయ్యాడు. ఇతని ఉన్నటువంటి 100 మంది సోదరుల్లో ఇతనే చాలా గొప్పవాడు. రాహుగ్రహము గుండ్రటి ఆకృతిలో ఉంటుంది. భూమండలం కూడా గుండ్రంగానే ఉంటుంది. భూమి నీడ కూడా గుండ్రంగానే పరిభ్రమిస్తుంటుంది. రాహువు ఈ నీడ చుట్టూతా పరిభ్రమిస్తుంటాడు. చీకటికి ఉన్నటువంటి రూపమే రాహు యొక్క రథంగా చెప్పబడుతుంది. రాహు సంబంధమైనటువంటి గాయత్రి మంత్రం ఉంటుంది. రాహు సంబంధమైన గాయత్రిని రోజుకి ఒక్కసారి జపించినా కూడా మంచి శుభ ఫలితాలు, రాహుగ్రహ సంబంధమైన బాధలు నెరవేరుతాయి. ఓం శీర్షరూపాయ విద్మహే వక్రపంథాయ ధీమహి తన్నో రాహు ప్రచోదయాత్. ఈ జపం చేసుకున్నా కూడా మంచి ఫలితాలు వస్తుంటాయి. ఈ నక్షత్ర జాతకులు మంచి దేహకాంతిని కలిగి ఉంటారు. జీర్ణశక్తి వీరికి ఎక్కువగా ఉంటుంది. కోప స్వభావాన్ని కలిగి ఉంటారు. అయినా కూడా వినయ విధేయతలు ఉంటాయి. కొంతమంది కఠినమైన హృదయాన్ని కలిగి ఉంటారు. కోపం వస్తే ప్రతీకారాన్ని తీర్చుకుంటారు. ఈ నక్షత్ర జాతకులు చక్కని దేహకాంతి కలిగి ఉంటారు. ఆలోచన తక్కువగా ఉంటుంది. ఆచారాలను ఇష్టపడతారు. కులాచారాలను ప్రేమిస్తారు. వీరికి పెద్దగా చింతపడరు దేనికి. పెద్ద పెద్ద వ్యాపారాల్లో రాణించడం లేదా పేరు ప్రతిష్టలు ఆర్జించడం, తమకు అనుకూలంగా మార్చుకునేటువంటి వారు వీరు ఆరుద్ర నక్షత్ర జాతకులు. ఓం ఆర్ద్రయా రుద్ర ప్రథమానయేతి శ్రేష్ఠో దేవానాం పతిరగ్నియానాం నక్షత్రమస్య హవిషా విధేమా మానః ప్రజాగుమ్రీరిషన్మోత వీరాన్ హేతి రుద్రస్య పరిణో వృణక్తు ఆర్ద్రా నక్షత్రం జుషతాగుం హవిర్నః ప్రముంచమానౌ దురితాని విశ్వా అపాఘశగుం సన్నుదతామరాతిం.
ఇది ఆర్ద్రా నక్షత్ర వేద మంత్రము. ఆర్ద్రా నక్షత్రంలో జన్మించినటువంటి జాతకులు కు, ఖం, జ్ఞ, ఛ ఈ అక్షరాల్లో కనుక మీ పేరులో మొదటి అక్షరం పేరు ఉన్నట్లయితే అది మీ నామ నక్షత్రం కూడా ఆర్ద్రా నక్షత్రం అవుతుంది. ఆర్ద్రా నక్షత్రములో నామ నక్షత్రంలో జన్మించినటువంటి పురుషుడు మంచి శౌర్యవంతుడు, క్రయ విక్రయాల్లో సమర్థుడు అయి ఉంటాడు. ఆర్ద్రా నక్షత్రంలో జన్మించినటువంటి స్త్రీ మంచి ధనవంతురాలవుతుంది. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వారికి మొదట రాహు మహర్దశ 18 సంవత్సరములు ఉంటుంది. తరువాత గురు మహర్దశ 16 సంవత్సరములు, తరువాత శని మహర్దశ 19 సంవత్సరములు, తరువాత బుధ మహర్దశ 17 సంవత్సరములు, తరువాత కేతు మహర్దశ 7 సంవత్సరములు, తరువాత శుక్ర మహర్దశ 20 సంవత్సరములు, తరువాత రవి మహర్దశ 6 సంవత్సరములు, తర్వాత చంద్ర మహర్దశ. ఈ రకంగా మహర్దశలు వస్తుంటాయి. వీళ్లకు ఈ నక్షత్రంలో జన్మించిన వారికి మేలు చేసేటువంటి నక్షత్రాలు పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, హస్త, చిత్త, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, ధనిష్ట, పూర్వాభాద్ర, రేవతి, భరణి, రోహిణి, మృగశిర. ఈ నక్షత్రాలు మేలు చేసే నక్షత్రాలు. ఆర్ద్ర, స్వాతి, శతభిషం ఇవి మధ్యమ నక్షత్రాలు. అనుకూలం కాని నక్షత్రాలు పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర, అశ్వని, మఖ, మూల ఇవి సరిపడని నక్షత్రాలు. కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ ఈ నక్షత్రాలు మూడు అసలు సరిపడవు వీరికి. ఈ నక్షత్ర జాతకులకు తల్లిదండ్రులకు ఆరోగ్యము, తండ్రికి వ్యాపారాభివృద్ధి, ఉద్యోగ లాభం, గృహంలో శుభము, సుఖము, ఇంట్లో శుభకార్యాచరణ, విద్యాభివృద్ధి, ఆరోగ్యము, పుణ్యతీర్థ సందర్శనం ఇలాంటివన్నీ కూడా చాలా శుభప్రదంగా ఉంటాయి. సాధారణంగా ఈ నక్షత్ర జాతకులకు సాముదాయక ఫలితాలు పెత్తనము, అధికారం చలాయించే వాటి వల్ల కీర్తి ప్రతిష్టలు, సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు, సాహిత్య విద్యా పరిశోధనల్లో రాణింపు, నృత్య క్రీడా నైపుణ్యము, ఇతరులకు ఆదర్శప్రాయమైనటువంటి జీవితము, ఇతరులకు ఆదర్శప్రాయమైనటువంటి జీవితాన్ని గడపటం ఇలాంటివి చెప్పవచ్చు. ఈ నక్షత్ర జాతకులకు చెడు స్నేహాలు చేయకుండా ఉండటం మంచిది. పైకి వీరు కోపదారి వ్యక్తుల్లాగా కనిపించినా మంచి హృదయాన్ని కలిగి ఉంటారు. దయార్ద్ర హృదయులపై వీరికి ఎంతో ఆరాధన ఉంటుంది. మంచివారి మీద ఎంతో ఆరాధన కలిగి ఉంటారు. అటువంటి వారికి వీరు చాలా మేలు చేస్తుంటారు. వీరికి స్నేహ బాంధవ్యాలు ఒక విలాసంగా అనిపిస్తుంది. వీరికి స్నేహమే లోకంగా ఉండదు. మంచితనానికే స్నేహం అని వీరు భావించరు. అవసరార్థమైనటువంటి స్నేహం అధికంగా ఉంటుంది. వీరు ఎంత మంచిగా ప్రవర్తించినా ఇతరుల వల్ల ఒక్కొక్కసారి అపవాదాలు ఎదురవుతుంటాయి. దీంతో వీరి స్వభావంలో కొన్ని మార్పులు వస్తుంటాయి. నిజంగా మంచితనాన్ని ప్రదర్శిస్తే లోకం గుర్తించనప్పుడు మంచితనాన్ని నటించడమే శ్రేయస్కరమని భావిస్తుంటారు. మానసికమైనటువంటి అస్థిరాన్ని కలిగి ఉంటారు. కానీ భయం అనేది తెలియదు, భయపడరు. వీరు పగటిపూట కంటే రాత్రిపూట ఎక్కువగా శ్రమ చేస్తుంటారు. వీళ్ళు ఎక్కువగా రాత్రి సమయాల్లో కష్టిస్తూ వారు చేసేటువంటి ఆ పనిలో విజయాన్ని సాధిస్తుంటారు. వీరు బక్కపల్చగా ఉన్నప్పటికీ కూడా శరీర అవయవాల్లో బలం అధికంగా ఉంటుంది, శక్తి అధికంగా ఉంటుంది. వీరు పట్టిన పట్టు విడవకుండా కార్యసాధన నిర్వర్తిస్తారు. ఒక్కొక్కప్పుడు అది ఇతరులకు కూడా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంటుంది. మధురమైన పదార్థాలంటే వీరికి ఎక్కువ మక్కువ ఉంటుంది. తీపి పదార్థాలు, ఈదడం, స్విమ్మింగ్, పరుగు పందేలు వంటివి క్రీడలు వీరికి చాలా వినోదాన్ని ఇస్తుంటాయి. వీరిలో సూక్ష్మ గ్రాహక శక్తి ఉంటుంది. కానీ మర్చిపోవడం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇతరుల్ని భయపెట్టే గుణం కూడా కొంతమందిలో ఉంటుంది. మొదట చేతిలో ఉన్నటువంటి ధనాన్ని అంతా కూడా ఖర్చు పెడతారు. తదుపరి దాని గురించి విచారిస్తుంటారు. ఆదాయము వృద్ధి లేనప్పుడు బాగా చీకాకులు ఎదుర్కొంటుంటారు. వీరిలో అధిక భాగం మంది, ఎక్కువ మంది విదేశాల్లో పరదేశీ సంచారం చేస్తుంటారు. ఎక్కడో ఒక చోట కొంత స్థిరత్వాన్ని కలిగి ఉంటారు. ఈ జాతకుల్లో ఎక్కువగా చిరుతిండ్ల మీద ఇష్టపడుతుంటారు. ఈ నక్షత్ర జాతకులకు శని మహర్దశలో మనోరథ ప్రాప్తి, మనోరథాలు నెరవేరుతాయి. పశు ధనధాన్య అభివృద్ధి, సుఖ సంతోషాలు, పట్టుదల, యోగ్య వస్త్ర వస్తులాభాలు వీరికి కలుగుతుంటాయి. వీరికి ఉష్ణ పైత్య సంబంధమైనటువంటి ఇబ్బందులు కలుగుతుంటాయి. ఆరుద్ర నక్షత్ర జాతకుల్లో కొంతమందికి శుక్ర మహర్దశలో సంతాన విషయమై శుభప్రదంగా ఉంటుంది. రాహుదశ వెళ్ళే వరకు కొద్దిగా ఇబ్బందులు కలుగుతుంటాయి. అప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉంటుండాలి. దానికి సంబంధమైనటువంటి శాంతులు సుబ్రహ్మణ్య సంబంధమైన పూజలు, రాహు కేతు సంబంధమైనటువంటి జపాలు, హోమాలు ఇలాంటివి చేసుకుంటుండాలి. ఆరుద్ర నక్షత్ర జాతకుల్లో శని మహర్దశ విశేషమైన యోగాన్ని ఇస్తుంది. శని మహర్దశలో వీరికి చాలా మంది, ఎక్కువ మందికి రాజయోగం పడుతుంది. అనారోగ్యంగా ఇబ్బందిగా ఉన్నా కూడా శని మహర్దశలో పెద్దగా బాధించదు. పత్రికా రంగంలో ఈ జాతకులు ఎక్కువగా యోగిస్తుంటారు. బుధదశలో కొంతమంది పుణ్యయాత్ర స్థలాలు, పుణ్య తీర్థాలు, పుణ్యక్షేత్రాలు ఇవన్నీ సందర్శన జరుగుతుంటుంది. ఈ నక్షత్ర జాతకులు అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం ఈ శ్లోకాన్ని 18,000 సార్లు జపం చేస్తే దోషాలన్నీ కూడా చాలా మటుకు పరిహారం అవుతాయి. ఈ నక్షత్ర జాతకులకు సంబంధించినటువంటి విద్యలు ఎలక్ట్రానిక్సు, ఇంజనీరింగ్, టెలికమ్యూనికేషన్సు, అణుశక్తి సంబంధించినటువంటి విజ్ఞానము, ఆటోమొబైల్కు చెందినటువంటి విద్యలు, రేడియో, ఇంజనీరింగ్, టీవీ టెక్నాలజీ, పరిశోధనలు, భాషా బోధన విద్యలు, ఔషధ రంగానికి చెందినటువంటి పరిజ్ఞానం, ముద్రణ, సాంకేతిక రంగం, జర్నలిజం కోర్సులు, సమాచార పౌర సంబంధ విజ్ఞానం, గ్రంథాలయం సంబంధించినటువంటి కోర్సులు మొదలగునవి బాగా వీరికి యోగిస్తాయి. వీటిల్లో వీరు బాగా అభివృద్ధి చెందగలుగుతారు. శని మహర్దశలో ఈ జాతకులకు మనో అభీష్ట సిద్ధి, ఇంట్లో ఆనందదాయకమైనటువంటి వాతావరణము, పట్టుదలతో కూడినటువంటి కార్యములు ఫలవంతమగుట, వస్త్ర భూరత్న లాభాదులు, స్త్రీ పుత్రాది స్వజనుల వల్ల సౌఖ్యము, ఆదరణ, యోగ్యమైన వస్తువాహన అభివృద్ధి, సిద్ధి, వేదాంత సంబంధమైనటువంటి విషయాల్లో ఇష్టత మొదలైనటువంటి శుభ ఫలితాలు ఉంటాయి. ఇవి ఆరుద్ర నక్షత్ర జాతకుల యొక్క ఫలితాలు. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం తత్సత్. తెలుగు రాశి ఫలాలను వీక్షించేటువంటి ప్రేక్షకులకు నమస్కారము. మీ యొక్క జన్మ నక్షత్రము, మీ జన్మ రాశి, నక్షత్ర పాదము, మీరు జన్మించినటువంటి లగ్నము, ఇవి తెలియనటువంటి వారు ఉంటారు సహజంగా. మీరు మీ యొక్క పుట్టినటువంటి జన్మ సమయము, జన్మ తేదీ, జన్మస్థలము, place of birth, date of birth, time of birth, ఇవి మాకు కరెక్ట్గా పంపినట్లయితే telugurashifalalu@gmail.com దీనికి మీరు పంపినట్లయితే మేము మీకు సంబంధించినటువంటి రాశి, లగ్నము, నక్షత్రము, పాదము అన్నీ ఉచితంగా తెలియజేయబడటం జరుగుతుంది. నమస్కారం.